పుష్ప 2 చిత్రంతో సినిమా హద్దులను చెరిపివేసిన అల్లు అర్జున్ ఇండియన్ సినిమా చరిత్రలోనే భారీ కలెక్షన్లతో అనేక రికార్డులను బద్దలు కొట్టేశాడు. ఈ మూవీ తర్వాత అల్లు అర్జున్ కథానాయకుడిగా నటించే తదుపరి చిత్రం మామూలుగా ఉండకూడదు. అది ఖచ్చితంగా పాన్ ఇండియా చిత్రం అయ్యే ఉండాలి. దీంతో నటుడు అల్లు అర్జున్ అలాంటి చిత్రం వైపే నడుస్తున్నారు. అందులో భాగంగానే కోలీవుడ్ యువ స్టార్ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ 8న ఈ ప్రాజెక్ట్ ను ప్రకటించనున్నారని తెలుస్తోంది. సన్ పిక్చర్స్ సంస్థ భారీ ఎత్తున నిర్మించడానికి ప్లాన్ చేస్తుంది. రాజారాణి చిత్రంతో దర్శకుడుగా కోలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన దర్శకుడు అట్లీ ఆ తర్వాత నటుడు విజయ్ హీరోగా వరుసగా మెర్సల్, బిగేల్, తేరి చిత్రాలు చేసి హ్యాట్రిక్ కొట్టారు. ఆ తర్వాత బాలీవుడ్ కి వెళ్లి నటుడు షారూక్ ఖాన్ కథానాయకుడుగా జవాన్ చిత్రాన్ని చేశారు. ఇందులో నయనతార, దీపికా పడుకునే హీరోయిన్ గా నటించారు. అయితే అల్లు అర్జున్ తో నటించే హీరోయిన్ కూడా అట్లీ ఫైనల్ చేశారట. ఇండియాలోనే కాకుండా హాలీవుడ్ లో కూడా రాణిస్తున్న ప్రియాంక చోప్రాను హీరోయిన్ గా తీసుకోవాలని ఆయన ప్లాన్ చేశారట. ఈ చిత్రంలో నటించడానికి ఆమె 30 నుంచి 40 కోట్ల పారితోషికం డిమాండ్ చేస్తున్నట్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ ఆమె గనక నటిస్తే ఈ చిత్రం వేరే లెవెల్ కు వెళ్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటన కోసం అల్లు అర్జున్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా కథకు మూలం పునర్జన్మ కాన్సెప్ట్ ని ఎంపిక చేశారట. భారీ పీరియాడిక్ డ్రామా కథతో రానున్నారట. ఇందులో అల్లు అర్జున్ రెండు భిన్న గెటపుల్లో కనిపిస్తారని సమాచారం. ఈ ప్రాజెక్ట్ లో ఎక్కువగా విజువల్ ఎఫెక్ట్స్ కు ప్రాధాన్యం ఉందని వైరల్ అవుతుంది. ఆగస్టులో ఈ మూవీ షూటింగ్ లో పనులు ప్రారంభం కావచ్చు.